ఈరోజు అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం కింద మార్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎనభై మూడు లక్షల మంది తల్లులు ఉన్నారు. As per records, government records ప్రకారం ఎనభై మూడు లక్షల మంది తల్లులు ఉన్నారు. ఈ రోజు మీరు తల్లికి వందనం ఇచ్చింది కేవలం అరవై ఆరు లక్షల మంది తల్లులకు మాత్రమే ఇచ్చారు. అంటే సుమారుగా పదిహేడు లక్షల మంది తగ్గిపోయారు. పోనీ ఆ అరవై ఆరు లక్షల మందికైనా పూర్తిగా ఇచ్చారా? కేవలం మీరు ఇచ్చింది అరవై మూడు లక్షల మంది మా అరవై మూడు లక్షల పైచులకు మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా మూడు లక్షల మందికి, రెండు లక్షల యాభై వేల పైచులకు తల్లులకి కోత పెట్టారు. అంటే మీరు రిలీజ్ చేసిన బడ్జెట్ పదివేల తొంభై కోట్లు, అందులో మీరు ఇచ్చిందంతా ఎనిమిది వేల రెండు కోట్లు, ఎనిమిది వేల రెండు వందల కోట్లు. అంటే సుమారుగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు కోత విధించారు. దీనికి సమాధానం చెప్పండి. అందరికీ అందరి తల్లులకి ఇస్తామని చెప్పింది ఎలక్షన్కి ముందు మీరే కదా, కానీ ఈరోజు ఎందుకు కోత విధించారని మేము ప్రశ్నిస్తున్నాం. దానికి సమాధానం ఉండదు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఎనిమిది క్వార్టర్స్ ఈ డిసెంబర్కి, జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ఈ డిసెంబర్ వరకు ఎయిట్ క్వార్టర్స్, ప్రతి క్వార్టర్కి సుమారుగా ఏడు వందల కోట్లు వేసుకుందాం. అంటే ఎంతండి? ఐదు వేల ఆరు వందల కోట్లు. ఐదు వేల ఆరు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్లో మీరు చెల్లించింది కేవలం ఏడు వందల కోట్లు మాత్రమే. అంటే నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్. అలాగే వసతి దీవెన పదకొండు వందల కోట్లు సంవత్సరానికి, రెండు సంవత్సరాలు కలిపి రెండు వేల రెండు వందల కోట్లు, నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు రెండు వేల రెండు వందల కోట్లు కలిపితే ఏడు వేల వంద కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని పెండింగ్ పెట్టినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు విద్యార్థులు పాస్ అవుట్ అయ్యి సర్టిఫికెట్స్కి వెళ్తుంటే తల్లిదండ్రులు ఫీజు కడితేనే కానీ సర్టిఫికెట్స్ ఇవ్వమని చెప్తే పాప నానా కష్టాలు పడి అప్పులు చేసి ఫీజులు కట్టి సర్టిఫికెట్స్ తెచ్చుకున్నారు. ఈ మాట వాస్తవం కాదా అడగండి. గతంలో ఫీజు నియంత్రణ మండలి అనేది ఉండేది, కానీ ఈరోజు అది రద్దు చేసి ప్రైవేటు సంస్థలు ఇష్టం వచ్చినట్టు ఫీజులు పెంచుకోండి అని చెప్పేసి ఈరోజు గేట్లు ఎత్తేసినటువంటి ప్రభుత్వం. ఒక ఎంప్లాయీ మన నాతో చెప్పారు, అమ్మ గతంలోని నా నా కొడుక్కి యాభై వేల రూపాయలు ఫీజు కట్టాను, ఈరోజు డెబ్బై ఐదు వేల రూపాయలు చేశారు సడన్గా అని చెప్పారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు పెంచేశారు. ఎందుకంటే ఫీజు ఫీజులకు సంబంధించినటువంటి నియంత్రణ కమిటీ అనేది లేదు కాబట్టి. ఈరోజు పిప్పి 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 పీలుస్తున్నారు, రక్తం పీలుస్తున్నారు పేద తల్లిదండ్రుల దగ్గర.